కూటమి ప్రభుత్వం ఒక వివాదాస్పద నిర్ణయం తీసుకుందని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. అది దేని గురించి అంటే, రేషన్ వ్యాన్లు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీసుకొచ్చి ఆ వ్యాన్లను మొత్తం కూడా ఆఫ్ చేయడానికి వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల నుంచి షాపుల దగ్గర యథావిధిగా ఇస్తున్నారు. దీనివల్ల ప్రజలు చాలా నష్టపోతున్నారు, ప్రజలకి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి వైసీపీ అంటుంది. యాక్చువల్గా గ్రౌండ్ రియాలిటీలో ఎలా ఉందంటారు పరిస్థితి?
నిజంగా మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి వైసీపీ ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు, వైసీపీ పక్షం వాళ్ళు అంటున్నారు, మీరు అంటున్నారు. ఏ విధంగా ఇబ్బంది పడుతుందో నాకైతే అర్థం కావట్లేదు. అంటే మీరు చెప్పినట్టుగా ఇబ్బంది అంటే జనాలు రోడ్ల మీదకి వచ్చి మీరు ఎప్పుడైతే సైరన్లు వేస్తే అప్పుడు మీ దగ్గరికి వచ్చి రోడ్ల మీద నుంచొని మీరు నుంచోమన్నంతసేపు నుంచోబెట్టి మీరు ఇష్టం వచ్చిన టైంలో వేస్తే ఆ రోజున అవకతవకలు లేవా, లేకపోతే ఆ రోజున ఇబ్బందులు లేవా? ఈరోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మీకు ఏ టైంలో వీలైతే ఆ టైంలో వీలు తీసుకోవడం వెలుసుబాటు ఈ రోజున కూటమి ప్రభుత్వం మనకిచ్చింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇప్పుడు నీకు అవి రేషన్ వ్యాన్ నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలా అని ఒకవేళ లేనప్పుడు మళ్ళీ రేషన్ వ్యాన్ ఎప్పుడు వస్తుందో తెలియకపోతే మనమైనా రేషన్ వ్యాన్ కోసం పోవాల్సిన పరిస్థితి ఆ రోజున ప్రభుత్వం మనం చూసాం. ఈరోజు నీట్గా ఎక్కడికక్కడ స్థిరమైన రేషన్ షాపులు ఉన్నాయి. ఏ టైంలో కావాలన్నా అందుబాటులో ఉండడానికి రేషన్ షాప్ డీలర్స్ రెడీగా ఉన్నారు. ఇవన్నీ ఉన్నప్పుడు ప్రజలకు ఏ రకమైన ఇబ్బంది ఉందో మాకైతే అర్థం కావట్లేదు. దీనికి తోడు ఈ రోజున ఈ యొక్క రేషన్ కార్డును చూపించి నీకు సంబంధించిన రేషన్ షాప్ దుకాణమే కాకుండా నీకు నచ్చిన ఏ రేషన్ దుకాణానికి వెళ్ళినా కానీ రేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. నీ ఇంటి పక్కన అవ్వచ్చు, లేకపోతే నీకు నిర్దేశించిన ఇంకొక 2-3 వీధుల అవతల ఉన్న రేషన్ షాప్ అయినా కావచ్చు, లేకపోతే ఇంకొక చోట అయినా కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కానీ ఈరోజు బయోమెట్రిక్ వేసుకుని ఎక్కడ కావాలంటే అక్కడ ఇచ్చే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంటే, దీన్ని మీరు ప్రతి దాన్ని ప్రభుత్వం ఏదైతే ప్రజల కోసం మంచి చేస్తుందో ఆ ప్రతి దాన్ని మీరు వ్యతిరేకించుకుంటే, అంటే ఇక్కడ వైసీపీ ప్రభుత్వం నిజంగానే ఎందుకు దీన్ని వ్యతిరేకిస్తుందంటే, ఒకప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ఈ రేషన్ షాపు వ్యాన్స్ అని చెప్పేసి తీసుకొచ్చి అది ఎంతమందికి ఇచ్చారు ఏంటనేది మనకు తెలిసేది. కానీ ఈ రేషన్ షాపు ఈ రేషన్ వ్యాన్లు ఏదైతే ఉందో దానిలో అవకతవకలు జరిగి మిగిలిన బియ్యాన్ని అక్రమ రవాణా చేయడానికి చాలా ఈజీగా ఉండే ఆ వ్యాన్.
ఏ విధంగా జరిగిందంటారు అవకతవకలు మొత్తం కూడా?
చెప్తున్నాను కదా, ఇప్పుడు రేషన్ వ్యాన్ల ద్వారానే అక్రమ బియ్యం రవాణా జరిగింది కాదనేది ఇక్కడ ఎవ్వరు చెప్పే పరిస్థితి కాదు. ఎందుకంటే వైసీపీలో ఉన్న ప్రతి లీడర్కి తెలుసు. ఎందుకంటే ఆ రోజున ఏ రకంగా అక్రమ రవాణా జరిగింది, కాకినాడ పోర్టుల నుంచి మీరు ఏ రకంగా పంపించారు, ఇవన్నీ మనకు కనిపిస్తూనే ఉన్నాయి కళ్ళ ముందులో. సో ఇవన్నీ ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి బాధలో వాళ్ళు ఏదో నిందలేసేస్తున్నంత మాత్రాన ఈ రోజున నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు, వారంతట వారు తీసుకెళ్తున్నారు, కావాల్సిన టైంలో వస్తున్నారు, ఏ టైంలో అందుబాటులో ఉన్నారు. ఇంక దానిలో ఇబ్బంది ఏంటి?
అంటే పెద్దవాళ్ళు, చాలా వయసులో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇబ్బంది అవుతా ఉంది ఆ షాపులకు వెళ్ళడానికి అని చెప్పి అంటున్నారు.
నిజమే,
సో వీళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్న వాళ్ళకి ఇంటి దగ్గర ఇవ్వడానికి అది ఎంతవరకు అప్లై అవుతుంది అది మొత్తం కూడా?
అంటే నిజమే. మీరు ఇప్పుడు ఏదైతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కానీ లేకపోతే వృద్ధులు కానీ రాలేని వారికి దానికి కావాల్సిన ప్రత్యేక వసతులు ఏర్పాటు చేశారు. అట్లాగే అక్కడ లైన్లో నుంచిన వ్యవస్థ లేకుండా వారు కూర్చోడానికి సదుపాయాలు అయితే ఉన్నాయో అవి కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇదే వృద్ధులు, ఇదే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకప్పుడు రేషన్ షాపుల దగ్గర రోడ్ల మీద నుంచొని పడిగాపులు కావాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాను. అరే మనం పోతా ఉంటే దారెమ్మట రేషన్ షాప్తో వ్యాన్ ఎక్కడైతే ఉందో ఆ వ్యాన్ వెనక కూర్చొని క్యూ లైన్లో నుంచున్నట్టు ఒకప్పుడు మనం చూసేటోళ్ళం. ఏది మన పూర్వంలో చూసేవాళ్ళం, ఏదన్నా ఒక చోటకి మంచినీటి వ్యాన్ వస్తే దానికోసం క్యూలో నుంచడం మనం సినిమాల్లో చూసుంటాం, లేదంటే వీటిలో చూసుంటాం. స్వచ్ఛంద ఇప్పటిదాకా మనం ప్రత్యక్షంగా ఎప్పుడు చూడాలి. అలాంటి సీన్లన్నీ తీసుకొచ్చి చూపించింది ఈ రోజున వైసీపీ ప్రభుత్వం. సో అటువంటి దానిలో నుంచి ప్రజలు ప్రశాంతంగా వారికి నచ్చిన టైంలో నచ్చిన చోటకు వెళ్ళి వెలుసుబాటు ఉన్న టైంలో తెచ్చుకుంటున్నారు. ఇంకా దానిలో ప్రజలు ఇబ్బంది పడుతుంది అనేది ఎక్కడ ఉంది? ఈరోజు ఏ ప్రజలు కూడా ఇబ్బంది పడేది లేకుండా పోయి చాలా ప్రశాంతంగా వెళ్ళి తెచ్చుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు జనాలు.
15 రోజుల వరకు ఇస్తామని చెప్పంటున్నారు. వాస్తవంగా 15 రోజులు ఇస్తారా? 3 రోజులు ఇచ్చేసి కట్టేస్తారు షాపులు.
నేను అంటుంది అదే, మీకు వ్యాన్ వస్తేనే రేషన్ ఇచ్చే పద్ధతి ఆ రోజున వైసీపీ ప్రభుత్వం. ఈ రోజున అట్లా కాదు, మీకు వెలుసుబాటు ఉన్న టైంలో, మీకు కుదిరిన టైంలో, మీకు నచ్చిన రోజున వెళ్ళి తెచ్చుకోమని చెప్తుంది ఈ రోజున కూటమి ప్రభుత్వం. సో 15 రోజులు ఏదైతే అన్నారో ఆ 15 రోజులు కట్టుబడి ఉంటాము. ప్రజల కోసం అక్కడ వెయిట్ చేస్తే రేషన్ డీలర్లు ఉన్నారు. మీకు అటువంటి దానిలో ఏ ఇబ్బంది ఉన్నా కానీ కూటమి నాయకులందరూ మీకు అందుబాటులో ఉన్నారు, లేకపోతే స్థానిక రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అందుబాటులో ఉంటారు. మీరు ఏ టైంలో ఏం కావాలన్నా కానీ స్వచ్ఛందంగా చేసేదానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అందుబాటులో ఉన్నారు.
ఇంకో ప్రధానమైన వాదన ఏం చేస్తుందంటే వైసీపీ వాళ్ళు కూడా రేషన్ వాహనాలు ఏవైతే వీళ్ళు ఎండిఓలు ఆపరేటర్లు అని చెప్పి డ్రైవర్లు అని చెప్పి వీళ్ళు అపాయింట్ చేశారో వాళ్ళకి ఇంకా కాంట్రాక్ట్ 2 years ఉంది. వాళ్ళందరినీ కూడా ఈరోజు ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఉద్యోగం లేకుండా తీసేయడం ఒక నిర్ణయంతో తీసేయడం జరిగిందని చెప్పి అంటున్నారు. ఉద్యోగ కల్పన లక్ష్యంతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఉద్యోగాలు మొత్తం కూడా ఇలా హరిస్తూ ఉంటే ఎంతవరకు రైట్ అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
నిజమేనండి, ఉద్యోగ కల్పన అనే ఒక భ్రమలో పెట్టి ప్రజలకి ఏ రకంగా మోసం చేయాలో అన్ని రకాల మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా గడిచిపోయిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ రోజున నిజంగానే మీరు ఉద్యోగ రూపకల్పనలు చేస్తా ఆ రోజున ఎండియు మేము వాహనాలు పెట్టామని చెప్తున్నారు. మరి ఆ రోజున పోగొట్టుకున్న రేషన్ డీలర్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ ఉద్యోగాలు మీరు ఆ రోజున పీకేసినట్లే కదా. మరి ఆ రోజున వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి అనేది నిజం కాకపోతే ఈ రోజున ఏదైతే రేషన్ షాప్ వ్యాన్ల యొక్క ఉద్యోగాలు పోయినాయి అది కూడా నిజం కాదు. ఎందుకంటే ఏదైతే కాంట్రాక్ట్ బేసిస్ అవన్నీ కూడా ఇప్పుడు మనందరికీ తెలుసు, ఒక బండి కొంటే 3 years లేదా 5 years మనం టైం పెట్టుకుంటాం. అట్లాంటిది నీ ప్రభుత్వంలో గడిచిన 5 సంవత్సరాలు పోయి ఇంకా 2 సంవత్సరాలు ఉందని చెప్పేసి నువ్వు చెప్తావు అంటే ఏ రకంగా ఒక సామాన్యుడి మీద మీరు భారం వేస్తా, ఏ రకంగా మీ యొక్క ఆస్తులు పెంచుకున్నారు తప్పించి పోనీ ఆ రేషన్ షాప్ వ్యాన్ నడుపుకునే ఏ ఒక్క డ్రైవర్కైనా కానీ కనీసం వసతులు మీరు ఏమైనా కల్పించగలిగారు మీరు ఇచ్చే జీతాలతో? లేకపోతే ఎందుకంటే ఆయన దానికి ఈఎంఐలు కట్టుకోవాలా, లేకపోతే దాని మెయింటెనెన్స్ చూసుకోవాలా, అన్నీ చూసుకుంటానే ఉన్నారు. ఈ రకంగా ఒక రకంగా నీట్గా కూర్చొని డీలర్లు ఎవరైతే ఉన్నారో డీలర్లు అందరినీ పొట్ట మీద తన్ని వాళ్ళందరినీ ఇంటికి పంపించిన ఘనత ఎవరైందంటే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డిది.
యాక్చువల్గా డీలర్లే నడిపారు మొత్తం కూడా. వాహన డ్రైవర్ జస్ట్ వచ్చేసి ఆ పలానా కూడల్లో పెట్టడం వెళ్ళిపోవడం, ఆ విధంగా ఆ డీలర్లే వెనకుండి నడిపించేశారు మొత్తం కూడా.
సో అంటే డీలర్లే వెనకుండి నడిపించారని మీరు చెప్తా ఉన్నారు, కూడల్లో పెట్టి వెళ్ళిపోయారని మీరే చెప్తున్నారు. ఇంక ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఇబ్బంది పడలేదంటారా? మీరు వేసిన క్వశ్చన్లో మీ దగ్గర ఆన్సర్ ఉంది.
ఓకే.
మరి మీరు ఎట్లా చెప్తారు? ఇప్పటిదాకా కోడల్లో పెట్టి వెళ్ళిపోయారని మీరే చెప్తున్నప్పుడు 100% మరి అక్కడ ప్రజలు ఇబ్బంది పడ్డారు కదా, ఆ ఇబ్బంది ఉండకూడదు. నిజంగానే డీలర్లే నడిపించారు, ఆ రోజున వ్యాన్లు అక్కడే పెట్టారని మీరంటే 100% అదే డీలర్లు ఈరోజు నేషనల్ షాపులు నడిపిస్తున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారు, ప్రజలు చాలా ఆనందంగా తీసుకుంటా ఉన్నారు. ఇంకా దానిలో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు.
ఓకే.